డైలీ వేర్ శారీ అండి, జార్జెట్. అండ్ మనం రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో మనకి డిస్కౌంట్కి వస్తున్నాయి శారీస్ అని. ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఇప్పుడు దాకా ఆన్లైన్లో చూస్తున్న మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి ఇది. సో వీళ్ళ దగ్గర ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయి. ఎవర్ ట్రెండ్ అనమాట. కంచి పట్టులో చూపిస్తున్నాను మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అని చెప్పేసి. కలర్ కాంబినేషన్ చూసారా, చెప్తారా?
మషూర్ సాటిన్ సిల్క్ అండి.
ఓకే,
బయట మినిమం ఇది ఎంత లేదన్నా ఫైవ్ సిక్స్ ఆ రేంజ్లో ఉన్నాయి ఇవి.
అవునవును.
రా మ్యాంగోలో కొంచెం మంచి క్వాలిటీ త్రీ పైతానీ వీవింగ్ అండి.
సో
ఇదంతా పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
ప్రతిదీ ఇక్కడ చూస్తున్నా గమనిస్తున్నాను ఏంటంటే ప్రతిదీ బుట్టాస్ జర్రీస్ తోటే వస్తున్నాయి, పెయింట్ ఏం రావట్లేదు. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూసుకున్నట్లయితే చాలా డార్క్ కలర్ ఇచ్చేసారు.
కోర పట్టు అండి.
ఓకే
చాలా అంటే లైట్ వెయిట్ ఉంటాయి, చాలా budget friendly.
ఓకే
At the same time మనం కట్టుకున్నా కూడా డే అంతా క్యారీ చేయొచ్చు అనమాట.
మనకి దగ్గర డ్రెస్సెస్ కూడా ఉంటున్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఇలా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చేసారు. సో మనకి ఇట్లా ఏంటంటే కొంచెం నెట్టెడ్ టైప్ ఉండి దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చింది. Hi hello welcome to Kanha Yards of Beauty. ఏంటి ఈ Kanha Yards Beauty అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇక్కడ మనకి latest sari, dresses, three piece sets, everything మనం డైలీ వేర్ దగ్గర నుంచి మనం ఫంక్షన్ వేర్ వరకు ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ బంపర్ డిస్కౌంట్ ఏంటి అంటే ఇయర్ ఎండ్ సేల్కి అంటే Clearance Sale ఇచ్చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒక డిస్కౌంట్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ మేడం ఉన్నారు, ప్రతి ఒక్కటైతే మీకు చెప్తాను. సో మేడం హాయ్.
హాయ్ అండి.
సో అంటే Clearance Sale పెట్టారు, మన దగ్గర ఎలాంటివి ఉంటాయి ఒకసారి మా ఆడియన్స్కి చెప్పేసేయండి.
సో మాకేం మా మాదేంటంటే బొటిక్ స్టైల్ అనమాట. మీకు ఎంత ప్రీమియం కలెక్షన్ నుంచి డైలీ వేర్ శారీ వరకు ఈచ్ అండ్ ఎవ్రీది దొరుకుతుంది అనమాట. అంటే మీకు ఎంత మామూలుగా మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో ఏదైతే చూస్తారో ఆ ప్రైజెస్ అనేవి చాలా మినిమల్లో అదే క్వాలిటీతో దొరుకుతాయి అనమాట.
ఓకే, ఒకసారి మన అడ్రస్ క్లియర్గా ఒకసారి ఆడియన్స్కి చెప్పేసేయండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి. సో మనం వచ్చేసి మణికొండలో అండి, పుప్పాలగూడ second line of Balaji Nagar, Sriram Nagar కాలనీలో ఉంటాము. మీరు మణికొండ పోస్ట్ ఆఫీస్ నుంచి స్ట్రైట్ వస్తే కనుక మన షాప్ ఇక్కడ డెడ్ ఎండ్లో ఉంటుంది, Kanha yards of beauty అని. మీరు బీఆర్ లెగసీ ఆపోజిట్ అని పెట్టుకున్నా కూడా మీకు ఒక ఐడియా వస్తుందండి.
సో అంతేకాదు వీళ్ళ దగ్గర వీళ్ళది పేజ్ కూడా ఉందండి, ఇన్స్టా పేజ్. సో ఒకసారి మీ ఇన్స్టా పేజ్ కూడా చెప్పేసేయండి.
సో ఫస్ట్ మెయిన్ ఏంటంటే ఫస్ట్ మా ఇన్స్టా పేజ్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మన్ ఈ ఆఫర్స్ అన్నీ వర్తిస్తాయండి. ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మా ఇన్స్టా పేజ్ని, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కింద మేము బయోలో డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ పంపిస్తానండి. Kanha yards of beauty అని ఉంటుంది.
ఓకే,
సో షాప్ అనేది కా అనేది మీరు ఇన్స్టాలో ఫాలో అవ్వండి. లింక్స్ అండ్ ఫోన్ నెంబర్స్ కూడా మీకు కింద పెడతాను, ఫాలో అవ్వండి, కాల్ చేయండి, మేము మీకు పంపిస్తాం.
సో మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మనం ఫస్ట్ శారీ చూస్తున్నాము. ఇది డైలీ వేర్ శారీ అండి, జార్జెట్.
అండ్ మనం రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. నేను పట్టుకొని కూడా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మేడం ఇది మనకి ఎంతకు వస్తుంది మేడం?
ఇది జస్ట్ సెవెన్ నైంటీ నైన్ అండి. ఆఫ్టర్ ఆఫర్ తర్వాత, డిస్కౌంట్ తర్వాత మనకి.
ఓకే
సో బయట అయితే మీకు ఈజీగా థౌజండ్ ప్లస్సే ఉంటుంది.
ఓకే.
సో మేము ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు థౌ సెవెన్ నైంటీ నైన్కి ఇస్తున్నాము.
సో దీంట్లో రన్నింగ్ బ్లౌజ్ వస్తుందా మేడం?
రన్నింగ్ బ్లౌజ్ వచ్చి దీనికి చిన్న ఇలా బుట్టీస్ వస్తున్నాయండి.
ఓకే,
ఓకే, పళ్ళు వచ్చేసేసి మీకు ఫుల్ రన్నింగ్ లాగానే వస్తుంది.
కేవలం మనకి seven ninety nine.
Just seven ninety nine అండి.
Okay.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. మీరు ఇలాంటివి
సో ఇలాంటి కలర్స్ మనకి ప్యాటర్న్స్ ఉన్నాయా?
షూర్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
సో చూస్తున్నారా, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది మీరు చూసుకున్నట్లయితే. అంటే ఇవి రేర్ కలర్స్ అండి, అలాంటి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది మీరు చూసుకున్నట్లయితే. సో ఇలా నేను కొన్ని అయితే మీకు చూపిస్తాను. వీళ్ళ దగ్గర అంటే మీకు చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఇది మనకి డైలీ వేర్, ఇది కూడా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేదండి. మనకేంటంటే డైలీ వేర్ చాలా యూనిక్ కలెక్షన్ అయితే మీకు స్టార్టింగే చూపిస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో మనకి డిస్కౌంట్కి వస్తున్నాయి శారీస్ అన్ని. ఇంత బ్యూటిఫుల్ శారీస్ మీరు చూసుకోవచ్చు. ఇలా బిగ్ బోర్డర్ వచ్చింది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మనం చూసుకున్నట్లయితే. సో పళ్ళు కూడా మనకి ఇలా వచ్చిందండి. సో ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది కూడా సెవెన్ నైంటీ నైన్ అండి. అండ్ చాలా లైట్ వెయిట్, దీనికి అంతా జరీ అండి.
ఓకే, అవునవును,
అందరూ ఏమనుకుంటారంటే దీన్ని ప్రింట్ అనుకుంటారు, ఫాయిల్ ప్రింట్ అనుకుంటారు.
ప్రింట్ అనుకుంటారు. సో ఇది ప్రింట్ కాదండి, ఇది జరీ ఇచ్చేసారు.
అవును,
శారీ మొత్తానికి మనకి జరీనే ఉంది, ఇది ప్రింట్ కాదు. సో మేడం ఇది షింక్ అవటం అలాంటివి ఏమైనా అయితే ముడతలు పడటం అంటారు.
అలాంటిది ఏమి ఉండదండి. Rough and tough wash, machine washable అనమాట. very light weight.
So machine Washable. So
అసలు శారీ అంతా ఇలా మంచి లేవెండర్ షేడ్ అండి.
అవునవును. సో కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో ఇలాంటి ఆప్షన్లో కూడా మనకి బ్యూటిఫుల్ కలర్స్ ఆప్షన్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి మీరు చూసుకోవచ్చు. నేను కొన్ని చూపిస్తున్నాను, ఇంకా కలర్ ఆప్షన్ మీకు ఎన్ని కావాలన్నా సరే వీళ్ళకి ఆర్డర్ ఇస్తే ఖచ్చితంగా వీళ్ళు డెలివరీ చేస్తారు. సో ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. సో నేను ఇప్పుడు దాకా ఆన్లైన్లో చూస్తున్న మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి ఇది. సో వీళ్ళ దగ్గర ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయి. మేడం ఒకసారి ఈ శారీ గురించి చెప్పేసేయండి మేడం.
సో ఇది వచ్చేసి మంచి డోలా సిల్క్ టైప్ అండి. ఇది మంచి, ఇందులో టూ త్రీ క్వాలిటీస్ ఉన్నాయండి.
Okay
మన దగ్గర ఫోర్ నైంటీ నైన్ది ఉంది, ఇది ఫైవ్ నైంటీ నైన్ అనమాట.
okay. So
quality వేరియేషన్స్లో కూడా ఉన్నాయి. సో ఎవరికైనా four ninety nine saris కావాలన్నా కూడా మన ఇన్స్టాలో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాము.
okay
ఫోర్ నైంటీ నైన్వి బాగా సేల్ అయిపోయా, టూ త్రీ టైమ్స్ రీస్టాక్ కూడా చేసామన్నమాట.
okay okay. సో మనకి వీటిల్లో టూ క్వాలిటీస్ ఉన్నాయండి. అండ్ ఇలా మల్టీ కలర్స్లో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉందంటే ఇంకా చాలా గ్రేట్ కదా. అసలు ఎంత బాగున్నాయో చూసుకోండి. వీటిలో కూడా టూ క్వాలిటీస్ అని మేడం వల్ల చెప్తున్నారు. అంటే తక్కువ క్వాలిటీ ఇచ్చేసేసి మనకి ఇంత కాస్ట్ అని చెప్పట్లేదు, టూ క్వాలిటీస్ అయితే చెప్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే యూనిక్ కలెక్షన్ అయితే ఉంది. అంటే బయట నార్మల్ కలర్స్ కన్నా ఇక్కడ వీళ్ళ దగ్గర quality and collection, colour combinations కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఆన్లైన్లో ట్రెండీ చూస్తున్న శారీస్ ఉంటాయి కదా, సేమ్ అలానే ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసారు.
అండ్ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మన బార్డర్ కలర్ ఇది ఇచ్చేసారు, కాంట్రాస్ట్ ఇచ్చారు.
సో బార్డర్ కలరే ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
ఎవర్ ట్రెండ్ అనమాట. కంచి పట్టులో చూపిస్తున్నాను మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అని చెప్పేసి. కలర్ కాంబినేషన్ చూసారా, చాలా ఎలిగెంట్ లుక్ తోటి. అండ్ మనకి ఈ రెడ్ కలర్ చూసారు ఎంత బాగుందో, అండ్ బోర్డర్ కూడా చాలా బాగుంది. మీకు కంచి పట్టు అంటే తెలుసు మనకి ఎలాంటి మోడల్స్ ఉంటాయో, మన దగ్గర ఇవి కూడా ఉన్నాయని చెప్పేసి మీకు చూపిస్తున్నానండి. అండ్ పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది మీరు చూసుకున్నట్లయితే. సో మేడం మనకి ఇది అంటే Clearance Sale అంటున్నారు కదా, ఇది ఎంత ఉంటుంది మేడం? కంచి పట్టు అంటేనే మనకి ఫైవ్ కే మినిమం తగ్గదు.
అవునండి, ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అలాగే ఉందండి.
So
ఇప్పుడు మేము బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఇస్తున్నాము.
okay,
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి.
so buy one get one offer అంట, అంటే హాఫ్ ఆఫ్ the అంటే fifty percent off డిస్కౌంట్ ఇస్తున్నారు.
Price yes
late ఎందుకంటే మనం కంచిపట్టు కొనాలంటేనే మనకి చాలా కాస్ట్ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ నేను మినిమం చెప్తున్నాను. అలాంటి శారీనే మనకేంటంటే ఒక పీస్ తీసుకోవాలంటే ఎంత,
two thousand five హండ్రెడ్కి ఇచ్చేస్తామండి single piece కూడా.
two thousand seven hundred
Two thousand seven hundred single piece.
single piece అయితే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. మీకు అంటే కలర్ ఆప్షన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే. సో మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ కూడా ఉన్నాయి ఇలా.
గిఫ్టింగ్ పర్పస్ అందుకు కూడా బాగుంటాయండి.
అవునవును, చాలా బాగున్నాయండి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకెందుకు మనకేంటంటే బయట ఫోర్ ఫైవ్ ఇక్కడ డిస్కౌంట్కి ఇస్తున్నారు. సో గ్రాబ్ this opportunity అండి, ఎవరు మిస్ కావద్దు. సో మనం ఇప్పుడు చూస్తున్నాము మోస్ట్ ట్రెండింగ్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంది. మేడం ఇది ఏం ఫ్యాబ్రిక్ ఒకసారి చెప్తారా?
మషూర్ సాటిన్ సిల్క్ అండి.
ఓకే,
బయట మినిమం ఇది ఎంత లేదన్నా ఫైవ్ సిక్స్ ఆ రేంజ్లో ఉన్నాయి ఇవి.
అవునవును, ఓకే.
సో
సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే పళ్ళు అయితే ఇలా ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజా మేడం?
రన్నింగ్ బ్లౌజ్ కాకపోతే దీనికి ఇలా హ్యాండ్ బార్డర్ ఇచ్చాడు.
మనకి హ్యాండ్స్ బోర్డర్ ఇచ్చేసారు అదే.
ఇలా పికాక్స్ లాగా వచ్చి చా ప్యారెట్స్ వస్తాయి
సో మనం బోర్డర్ కూడా చూసుకోవచ్చు, అంటే మరీ చిన్నది కాకుండా పెద్దది కాకుండా మీడియం ఉంది బోర్డర్ కూడా. అండ్ వర్క్ కూడా చాలా బాగుందండి.
హ్యాండ్ ఉంది.
అంటే ఈ పట్టులోటి ఇది ఇప్పుడు ట్రెండ్ వస్తుంది, యాక్చువల్లీ Instagram ట్రెండింగ్ వస్తుంది.
అవునండి, చాలా చాలా ట్రెండింగ్ అసలు.
ఏంటంటే బ్లౌజ్ స్టిచ్ చేసేసి ఇస్తున్నారు, but eight thousand nine thousand అలా ఉంటుంది.
అవును, thousand ఉంటున్నాయి.
ఎందుకంటే చూస్తున్నారు కదా వేసుకు చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మీకు ఎలా కనిపిస్తుందో కానీ నేను దగ్గరుండి చూస్తున్నాను. సో మనం ఎంత ఫోల్డ్ చేసినా సరే మనకి ఎలాంటి డ్యా అంటే ఇట్లా ఫోల్డ్ ఇట్లా క్రష్ చేసినట్టు ఏం అనిపించదు. చాలా చాలా అంటే చాలా బాగుంది.
చాలా ప్రీమియం కలెక్షన్ అండి.
సో వీటిలో మనకి కలెక్షన్ కూడా కలర్స్ చూసుకోవచ్చు. ఇలా అసలుకి చాలా బాగుంది కదండి బ్లూ కలర్లో కూడా. అండ్ స్మూత్గా ఉందండి క్లాత్ కూడా. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం బాగా మెయింటైన్ చేస్తున్నారు, అంటే లో క్వాలిటీ కాదండి ఇది. సో అండ్ ఇలా మెహందీకి కావాలన్నా సరే సో దీన్ని స్టిచ్ కూడా చేయించుకోవచ్చు డ్రెస్సెస్ లాగా, మనకి ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు.
ఎస్, లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్. ఇప్పుడు మనకి ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో ఉందండి.
ఓకే, అవును.
అంటే మీకు బయట సిక్స్ అలా దొరికేది త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కే ఉంది.
సో నెక్స్ట్ మనం చూసేస్తున్నాము. సో ఇలా మనకి కలర్స్ చూసారా, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో మనకి ఇలా బేబీ పింక్ లాగా వచ్చేసేసి, అండ్ ఇక్కడ కొంచెం డార్క్ కలర్ వచ్చేసేసి చాలా బాగుంది ఇట్లా పాస్టల్ కలర్స్ తోటి. సో ఇదేం పట్టు మేడం, చాలా బాగుంది స్మూత్గా.
ఇది బెనారసి పట్టు అండి.
ఓకే,
చాలా లైట్ వెయిట్ అండ్ స్మూత్గా ఉంటుంది.
అవునవును, చాలా బాగుంది.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. మనకి just sixteen ninety nine మాత్రమే.
Okay, జస్ట్ సిక్స్టీ నైంటీ nine మాత్రమే.
అంటే offer తర్వాత ఆఫర్
ఓకే, మనకి ఆఫర్కి ఇస్తున్నారండి. ఎంత బ్యూటిఫుల్ శారీ మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మేడం ఇలాంటి వాటిలో కూడా మనకు కలర్స్ ఉన్నాయా?
షూర్ ఉన్నాయండి, చూపిస్తున్నా చూడండి. ఇది ఎంత బాగుందో చూడండి, మీనాకారి వీవింగ్,
సో బోర్డర్ కూడా మీరు చూసుకోవచ్చు. కిందనేమో బిగ్ బోర్డర్ వచ్చేసి పైన ఏమో ఇట్లా చిన్న బోర్డర్ వచ్చేసింది. అండ్ బోర్డర్ కూడా ఇట్లా పికాక్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. వీటిల్లో కూడా మనకి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఎంత బాగున్నాయి చూ చూడండి.
చాలా లైట్ వెయిట్ అండి ఇవి.
మనకి చాలా బాగుంది. నేను చూస్తున్నాను డైరెక్ట్గా ఇట్లా ఓపెన్ చేసి చూసినా కానీ ఒక మంచి ఫీల్ ఉందన్నమాట. అంటే ఏ ఫంక్షన్కైనా మనం చాలా ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండే శారీ నేను మీకు చూపిస్తున్నాను. సో పట్టు శారీస్ అంటే మనకు తెలుసు. దాంట్లో ఇటు ఈ బనారస్ పట్టు మేడం,
బెనారసి పట్టు, light weight, sixteen ninety nine budget friendly.
light weight, Okay
Gifting పర్పస్కి అయితే ఇంకా బాగుంటాయి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అసలు.
చాలా బాగుంటాయి. సో ఫుల్ మనకి ఏంటంటే ఈ శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారండి. ఇట్లా మనకి ఇలా థ్రెడ్ వర్క్ మీరు చూసుకున్నట్లయితే ఇది మనకి కెమెరా ఎలా కనిపిస్తుందో తెలియదు, ఇది పెయింట్ కాదు. అంటే ఇలాంటివి చూస్తే పెయింట్ అనుకుంటారు.
అవును,
ఫుల్ శారీకి ఏంటి అంటే ఎవరు పె ఇది పెయింట్ కాదు, మొత్తం ఫుల్ శారీ అయితే వచ్చేసింది మీకు. సో పళ్ళు మొత్తం అయితే ఫుల్ వచ్చేసిందండి. సో మనకి శారీకి ఏంటంటే ఇక్కడ బోర్డర్ వచ్చేసేసి ఇట్లా బిగ్ బోర్డర్ ఎక్కడ వరకు అయితే ఉంటుందో అలా మనకి ఇట్లా వర్క్ ఇచ్చేస్తారు. అండ్ కింద కూడా మనకి ఇట్లా గోల్డ్లో బోర్డర్ ఇచ్చేసారు మీడియంగా, మరీ చిన్నగా ఇవ్వలేదు. సో మనకి పైన వచ్చేసి ఇలా చిన్నగా ఇచ్చారు. సో మీరు చూసుకున్నట్లయితే అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా సెమీ వర్క్. ఇప్పుడు మనం ఏంటంటే బ్లౌజ్ విడిగా కొనాలి అంటే మనం వర్క్ చేయించుకోవాలి. ఇట్లాంటి శారీస్కి వస్తే ఇలా ప్లెయిన్ ఇవ్వలేదు, ఇలా సెమీ పట్టిచ్చేసారు వీటి మీద కూడా. అంటే మనకి బోర్డర్ జరీ ఎట్లా వచ్చిందో సేమ్ దీనిపైన కూడా చిన్న చిన్న బుటాస్ తోటి మనకి జరీ వర్క్ అనేది ఇచ్చేసారు. అండ్ క్లాత్ కూడా బ్లౌజ్ కూడా చాలా క్వాలిటీ అయితే ఉందండి మీరు చూసుకున్నట్లయితే.
సాఫ్ట్ పట్టు టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
సో మనకి ఇది ఎంత కాస్ట్ పడుతుంది మేడం?
యాక్చువల్లీ మేము ఫోర్ ఫైవ్ ఇలా కూడా సేల్ చేసామండి.
ఓకే,
ఇప్పుడు మేము కొత్త సరుకు వీవర్స్ కోసం just two thousand six hundred మాత్రమే.
సో ఇది just two thousand six hundred.
six hundred.
So మనం వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్ ఆప్షన్ ఇట్లా దీనికి కొంచెం బిగ్ బోర్డర్ వచ్చేసింది.
అవును, కొంచెం బార్డర్ డిఫరెన్సెస్ అయితే ఉంటాయి.
సో సేమ్ కాస్టా మేడం?
కలర్స్ అన్నీ సేమ్ కాస్టే అండి.
ఓకే.
మంచి డిజైన్స్
సో మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంది అండ్ కలర్స్ కూడా బాగున్నాయి.
హల్దీకి
సో మనం ఏంటంటే ఇలా హల్దీకి తగ్గట్టు వీళ్ళ దగ్గర యూనిక్ కలెక్షన్ అయితే ఉందండి. నువ్వు ఏ ఫంక్షన్ అయినా పెట్టుకోండి. సో మ్యారేజెస్ ప్రతి ఫంక్షన్కి వీళ్ళకి తగ్ దానికి తగ్గట్టు శారీస్ ఉండి మన బడ్జెట్లో ఉన్నాయి. మెయిన్ ఏంటంటే మన బడ్జెట్లో ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను బ్యూటిఫుల్ ట్రెండింగ్ శారీ అండి ఇది.
త్రీయే ఉన్నాయి. రా మ్యాంగోస్,
సో రా రా మ్యాంగో. సో మీరు చూసుకున్నట్లయితే ఇది ఏంటంటే ఎవర్ అనమాట. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి జరీ కూడా ఇట్లా పళ్ళు కూడా ఇట్లా వచ్చేసింది ఫుల్ జరీతోటి.
ఇది బ్లౌజ్ అండి.
ఓ ఇది బ్లౌజా? నేను పళ్ళు అనుకున్నాను యాక్చువల్లీ, ఎందుకంటే
కానీ చాలా బాగుంటుంది బ్లౌజ్, ఎక్సలెంట్ దీనికి.
ఓకే.
సో యాక్చువల్లీ నేనే పళ్ళు అనుకున్నానండి, ఎందుకంటే మనకి పళ్ళుకి ఇలాంటి వర్క్ అనేది అంటే జరీ అయితే ఇస్తారు.
ఇవి చాలా
ఫుల్ వచ్చేసిందండి బ్లౌజ్ మొత్తం. మీరు చూసుకున్నట్లయితే ఇది జరీనేనండి, ప్రింట్ అయితే కాదు. సో మనకి పళ్ళు ఎలా వచ్చిందండి?
ఇదండి, చాలా గ్రాండ్ యాంటిక్ జరీ వచ్చింది.
సో చాలా గ్రాండ్గా వచ్చేసింది. అంటే బ్లౌజే అలా ఉందంటే పళ్ళు మరి ఇంకెలా ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇట్లా చిన్న బుటాస్ వచ్చి ఫుల్ శారీ మొత్తం బుటాస్ వచ్చేసినాయి అండి. అండ్ మనకి బోర్డర్ వచ్చేసేసి ఇట్లా మొత్తం ఇట్లా అన్నీ సీక్వెన్స్గా కాకుండా మనకి బోర్డర్ కూడా చాలా యూనిక్గా ఇచ్చారు. అంటే కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో
లైట్ వెయిట్ ఉంటాయి సిల్క్. ఇందులో colours
సో ఇక్కడ మనం కలర్స్ ఆప్షన్ చూసుకోవచ్చు. మన వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రతిదీ కలర్ ఆప్షన్ అయితే చూస్తేస్తున్నారేమో, అంత బాగున్నాయండి కలర్స్ మీ దగ్గర అయితే. నేనే చూస్తున్నాను కదా. సో మీ మన ఛానల్లో కూడా చూసుకోవచ్చు, చాలా చూపిస్తాను. ఇక్కడ కలర్ ఆప్షన్స్ ఏంటంటే బొటిక్ స్టైల్లో ఉన్నాయి మనకి శారీస్ కూడా చాలా క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో ఇది కేవలం two thousand nine హండ్రెడ్కి, బయట అయితే రియల్గా ఫైవ్ థౌజండ్కి సేల్ అయిపోయేది, ఇక్కడ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి అయితే మనకు వస్తుందండి.
two thousand nine hundred.
బ్యూటిఫుల్ శారీ అయితే చూపిస్తున్నాను మేడం. దీని గురించి ఒకసారి చెప్పేసి ఏంటంటే ఇది most three sixty five days ఈ ట్రెండింగ్ శారీ.
అవునండి, చాలా చాలా అసలు ఎన్ని ఆర్డర్స్ వచ్చాయో మా దగ్గర. ఇంకా లాస్ట్ త్రీ కలర్సే ఉన్నాయి. సో నేను కూడా సేల్లో పెట్టేశామన్నమాట.
Okay
సో ఇది వచ్చేసి రా మ్యాంగోలో కొంచెం మంచి క్వాలిటీ త్రీ పైతానీ వీవింగ్ అండి.
okay so
ఇదంతా పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే
బ్లౌ బార్డర్ వచ్చేసి ఇదంతా పైతానీ వీవింగ్ అండి. చూడండి, ఇదంతా Paithani weaving.
so మనకి బ్లౌ చూసుకున్నట్లయితే బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ ఇచ్చేసి అండ్ బోర్డర్ జరీ ఇచ్చేసారు మనం చూసుకున్నట్లయితే.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసారు.
అండ్ చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇలా చిన్న చిన్న బుటాస్ తోటి మనకి ఏంటంటే ఇక్కడ కొన్ని బర్డ్స్ అయితే ఇచ్చారు, జరీ తోటి బర్డ్స్ ఇచ్చారు. ఏంటంటే ఇక్కడ మనకి బోర్డర్ అయితే ఎలా ఉందో శారీలో కూడా అలానే ఉంది. ఇది కట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. అండ్ దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి, మనం చూసుకున్నట్లయితే చాలా బాగున్నాయి కలర్స్ అయితే. సో చాలా బ్రైట్గా ఉన్న కలర్స్ ఉన్నాయి మనకి, లైట్ కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే సేల్కి త్రీ శారీసే ఉన్నాయి. ఇది కేవలం ఎంత madam?
Just three thousand nine hundred అండి క్లియరెన్స్లో.
జస్ట్ సో నెక్స్ట్ చూపిస్తున్నాను చిన్న చిన్న ఫంక్షన్స్కైనా పార్టీస్కైనా చాలా మంచిగా ఉండే కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ మనకి జరీ అయితే ఇలా పట్టు పళ్ళు అయితే ఇలా వచ్చేసింది ఫుల్ జరీతోటి. అండ్ ఫుల్ శారీ మొత్తం చిన్న చిన్న బుటాస్ వచ్చేసిందండి జరీతోటే. సో నేను ప్రతిదీ ఇక్కడ చూస్తున్నా గమనిస్తున్నాను ఏంటంటే ప్రతిదీ బుటాస్ జరీస్ తోటే వస్తున్నాయి, పెయింట్ ఏం రావట్లేదు. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూసుకున్నట్లయితే చాలా డార్క్ కలర్ ఇచ్చేసారు. సో ఇలా లైట్ కలర్కి డార్క్ కలర్ చాలా బాగుంటుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి మనకి, మీరు చూసుకున్నట్లయితే. సో ఇట్లా చూసుకోవచ్చు మీరు. ప్రతి దానికి ఏంటంటే ఇట్లా డార్క్ అండ్ లైట్ కలర్స్లో ఇచ్చారు, సేమ్ కలర్ని, చాలా యూనిక్గా ఉంది కదా. అండ్ దీంట్లో ఫుల్ కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
సో మీరు చూసుకున్నట్లయితే ప్రతి కలెక్షన్ అనేది యూనిక్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మేడం ఇది ప్రైస్ చెప్పేసండి ఒకసారి.
ఇది జస్ట్ మీకు ఆఫర్ తర్వాత టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి.
జస్ట్ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి మనకి ఇంత మంచి శారీ అయితే వస్తుంది. సో గజ్జి బుట్టిలో మనకి ప్రీమియం కలెక్షన్ అయితే ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో బార్డర్ కూడా ఇలా పెద్దగా వచ్చేసింది మనకి, ఇలా మధ్యలో గ్యాప్ వచ్చేసేసింది మనకి.
గ్యాప్ బోర్డర్.
సో ఇది వచ్చేసేసి పళ్ళు వచ్చేసిందండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ బుటీస్ కూడా మనకి పికాక్ బుటీస్ వచ్చేసినాయి. మీరు చూసుకున్నట్లయితే బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఇచ్చారండి.
ఇది
ఇది బ్లౌజ్, పళ్ళు కాదు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను ప్రతిదీ నీట్గా చూపిస్తున్నాను. సో మీకేమన్నా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇక్కడ లైట్ వెయిట్ చాలా బాగున్నాయండి. సో వీటిలో కలర్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి,
మేడం మీరు చెప్పేసండి మనకి ప్రైస్ ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు క్లియరెన్స్లో ఉందండి. జస్ట్ ఫిఫ్టీన్ చేంజ్లో ఉందండి. ఫిఫ్టీన్ ట్వంటీకి అట్లా వచ్చేస్తాయి అనమాట. ఇది చాలా బ్రైట్.
ఓకే, జస్ట్ ఫిఫ్టీన్ చేంజ్కి మనకి ఇది వచ్చేస్తుంది.
యాక్చువల్గా ఇవైతే మనకు టూ థౌజండ్ టూ త్రీ అలా ఉండిండే, ఇప్పుడు క్లియరెన్స్లో ఫిఫ్టీన్ చేంజ్ అండి.
ఓకే, చూస్తున్నారు కదా ఎన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయో, అసలు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. సో మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేస్తున్నాము, ఇట్లా ఫ్యాన్సీలో వచ్చేసింది. సో మేడం ఈ దీని ఈ శారీ గురించి ఒకసారి చెప్పండి మేడం.
ఇది కోరా పట్టు అండి.
ఓకే
చాలా అంటే లైట్ వెయిట్ ఉంటాయి, చాలా budget friendly.
ఓకే.
At the same time మనం కట్టుకున్నా కూడా డే అంతా క్యారీ చేయొచ్చు అనమాట.
సో మనకి ఇట్లా బ్లౌజ్ వచ్చేసి చాలా నిండుగా ఇచ్చేసారండి మనకి జరీతోటి, మనకి వర్క్ కూడా అవసరం లేదు.
అవును,
అలాంటి శారీస్ చూపిస్తున్నాను మీకు. అంటే మన దగ్గర ఇంత కలెక్షన్ అనేది చాలా యూనిక్ కలెక్షన్ అనేది ఉందండి. అండ్ మనకి బోర్డర్ కూడా వచ్చి చాలా ఇలా బిగ్ బోర్డర్ వచ్చేసింది. అండ్ జరీ ఫుల్ శారీ జరీతోటి ఇలా చిన్న చిన్న బుటాస్. అండ్ మనకి చూసుకున్నట్లయితే చాలా క్లియర్గా ఉంది. సో మనం ఇట్లా మేడం కలర్ ఆప్షన్స్ ఉన్నాయి వీటిలో మన దగ్గర క్లియరెన్స్ సేల్లో పెట్టినాయి.
ఉన్నాయండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి price just fourteen ninety nine మాత్రమే అండి. మంచి మంచి పేస్టల్ కలర్స్.
సో ఇక్కడ ఏంటంటే మనకి లైట్ కలర్స్ తోటి ఇలా డార్క్ కలర్స్ని పేరప్ చేసిన కలర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మీరు చూసుకున్నట్లయితే చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ కదా, మనకి బ్లాక్ అండ్ ఇట్లా పింక్, డార్క్ పింక్ వచ్చేసింది, చాలా బాగుంది. టమాటా కలర్ సంథింగ్ అంటారు కదా. సో మనకి చూ చూడండి మనకి ఎంత బాగున్నాయి కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి మేడం మీ దగ్గర.
Thanks అండి.
ప్రతిదీ ఏంటంటే lightweight sarees అండి. సో మనం నెక్స్ట్ చూసేద్దాము మోస్ట్ ట్రెండింగ్ టిష్యూ పట్టు అండి. మనకి టిష్యూ పట్టు చూడంగానే మీరు చూసుకున్నట్లయితే చాలా సాఫ్ట్గా ఉందండి. సో మనం చక్కగా ఎలా కట్టుకుంటే అలా ఉండేటట్టే ఉంది మనకి చూసుకున్నట్లయితే. అండ్ బోర్డర్ కూడా మనకి ఇట్లా అంటే ఎంబ్రాయిడరీ వర్క్ లాగా ఇచ్చేసేసారు. మేడం దీన్ని ఏం పట్టు, ఇదేం వర్క్ అంటారు మేడం ఒకసారి చెప్పండి?
ఇది వచ్చేసి మంచి జరీ పైతానీ టైప్ అండి.
పైతానీ టైపే. ఓకే, ఇందాక మనం చూసాం కదా సేమ్ అలా పైతానీ టైపు. సో మనకి పళ్ళు ఇచ్చేసేసి ఇట్లా మనకి రన్నింగ్ పళ్ళునే ఇచ్చేసారండి. సో మనకి బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి ఇట్లా వర్క్ ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా సపరేట్గా మనకి ఇచ్చేసారు శారీలో రన్నింగ్ కాకుండా. సో మనకి ఇలా స్టిచ్ చేసి ఇచ్చేసి జస్ట్.
సో ఇక్కడ చాలా ప్రీమియం క్వాలిటీలో ఉందండి. మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది అండ్ చాలా బాగుంది. అంటే టిష్యూ అనగానే మనం ఏంటంటే వేసుకోగానే ఇట్లానే ఉంటుంది, అట్టలాగా ఉంటుంది అని చెప్పేసి ఉంటుంది. కానీ ఇది మనకి చాలా యూనిక్గా ఉంది అండ్ చాలా సాఫ్ట్గా ఉంది. మేడం మనకి ఇంత క్వాలిటీతో ఉంది కదా, ఎంత ప్రైస్ చెబుతున్నారు?
ఇది మామూలుగా బయట మీకు సెవెన్ చేంజ్ అలా ఉందండి, కానీ ఇప్పుడు మనము ఆఫర్లో ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
అంతే ఉంటుంది. సో ఆఫర్లో ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ కేవలం మనకి ఈ శారీ వచ్చేస్తుందండి. సో ఇవే కాదు, మన దగ్గర ఏంటంటే డైలీ వేర్ ఇలా సాఫ్ట్గా చూడండి ఎలా పట్టుకున్న ఎలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ జార్జెట్లో వచ్చేసింది మనకి. అండ్ బోర్డర్ కూడా మనకి శారీ ఫుల్గా ఇచ్చేసారు. ఈ శారీస్ అన్ని మనకి జస్ట్ టూ ఫిఫ్టీ నుంచి మనకి స్టార్ట్ ఉంటుందండి, సిక్స్ హండ్రెడ్ లోపు ఉంటాయి. మీకు ప్రతిదీ ప్రైస్ కావాలి అంటే మీరు డైరెక్ట్గా పేజ్కి విజిట్ చేసి వీళ్ళకి డిఎం చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. సో మీకు జస్ట్ ఏంటంటే కలెక్షన్ చూపిస్తున్నాను, ఎందుకంటే మన వీడియో కూడా లాగ్ అయిపోతుంది కదా. సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, వేస్తుంటే కూడా ఇట్లా మనకి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి మీరు చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. సో మన దగ్గర శారీసే కాదండి, మనకి దగ్గర డ్రెస్సెస్ కూడా ఉంటున్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఇలా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చేసారు. సో మనకి ఇట్లా ఏంటంటే కొంచెం నెట్టెడ్ టైప్ ఉండి దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చింది. మీరు చూసుకోవచ్చు చిన్న చిన్న బూటీస్ తోటి. అండ్ వచ్చేసేసి నెక్ కూడా చాలా బాగుందండి, చాలా యూనిక్గా ఉంది. అండ్ క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంది. అంటే ఎంత క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారో మీరే చూసుకోవచ్చు. అండ్ మనకి ప్యాంటుకి కూడా ఇలా బోర్డర్ హ్యాండ్స్ ఎలా అయితే ఇచ్చారో అలానే ఇచ్చేసారండి. అండ్ మనకి దుప్పట్టా వచ్చేసేసి ఇక్కడ ఆర్గాంజా టైప్ ఉంది. సో కట్ వర్క్ వచ్చేసేసి మనకి ఇలాంటి డ్రెస్ కావాలంటే మినిమం టూ ఫైవ్ అయితే పెట్టాల్సిందే. సో మనకి ఇక్కడ వచ్చేసేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, టూ థౌజండ్ అండి. అంటే మనకి ఎండ్ చెప్తున్నాను, మనకి స్టార్టింగ్ చెప్తున్నాను, ఎక్కువ డిఫరెన్స్ లేదు. So depends on the work and depends on the ప్యాటర్న్స్ని బట్టి ఉంటుంది. అండ్ ప్యాంట్స్ చూసారా ఎంత బాగుందో, షైన్ వచ్చేసేసి. అండ్ ప్రతి దానికి దుప్పట్టా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో మీరు ప్రతిదీ చూసుకోవచ్చు. నేను జస్ట్ నార్మల్గా కొన్ని చూపిస్తున్నాను, అన్ని త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చినాయి. సో మనకి చాలా యూనిక్ కలెక్షన్ ఉందండి డ్రెస్సెస్లో కూడా. మీకు కొన్ని చూపిస్తున్నాను, చాలా యూనిక్ కలెక్షన్ ఉంది. ప్రతి దానికి దుపట్టా కూడా వచ్చింది. మనకి త్రీ పీస్ సెట్ ఉంది అండ్ టూ పీస్ సెట్ కూడా ఉంది. మీరు చూసుకున్నట్లయితే జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్. సో నెక్స్ట్ మీకు చూపిస్తున్నాను డైలీ క్యాజువల్ వేర్ అండి. మీ ఆఫీసెస్కైనా చాలా బాగుంటాయి, యూనిక్ కలెక్షన్ ఉంది. మనకి ఆన్లైన్లో ఉండే అంటే క్లాత్స్ మంచిగా ఉండవు కదా, ప్యూర్ కాటన్తో వచ్చేసిందండి. ఇది టూ పీస్ సెట్. మనకి ప్యాంట్ కూడా ప్లాజో సెట్ లాగా మనకి చాలా ఫ్రీగా ఉంది. సో ఎలాంటి వాళ్ళకైనా సరిపోయేలాగా ఉంది, ఎంత మంచిగా ఇచ్చారు. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సో మేడం మనకి ఈ అంటే క్యాజువల్ వేర్స్ ఎంత నుంచి స్టార్ట్ ఉంటాయి మేడం?
యాక్చువల్గా ఇప్పుడు ఆఫర్లో సిక్స్ నైంటీ నైన్ అండి, two piece sets.
Just two piece set just six ninety nine.
అవునండి.
చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు చూసుకున్నట్లయితే చూసుకున్నారు కదా, అంటే black ever and trend collection లాగా చాలా బాగా ఇచ్చారు కాటన్లోటి. అండ్ ఇక్కడ ఏంటంటే కాటన్ దుపట్టా ఇచ్చేసారు. ఇది త్రీ పీస్ సెట్ అండి. మేడం మరి త్రీ పీస్ సెట్ మనకి ఎంత స్టార్ట్ ఉంటుంది మేడం?
ఇది ఇది వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ అలా ఉందండి.
Just eight ninety nine.
ఇవి కాట్ సెట్స్ అండి.
ఓకే, సో మనకి నేను జస్ట్ ఏంటంటే మీ ఆఫీస్ వేర్కి చాలా ప్రీమియం క్వాలిటీ తోటి మనకి ప్యూర్ కాటన్ తోటి డైలీ వేర్ సెట్స్ అయితే మీకు చూపిస్తున్నానండి. సో మనకి ఇట్లా కాలర్ నెక్ వచ్చి, కొంతమంది రౌండ్ నెక్ ఇష్టపడరు కదా, సో మనకి ఇట్లా కాలర్ నెక్ వచ్చి కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. మీరు చూసుకున్నట్లయితే
ఇవి జస్ట్ ఫోర్ నైంటీ నైన్ అండి co-ord sets,
co-ord set just four ninety nine.
discount after discount.
So మన దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉందో మీకు చూపిస్తున్నానండి. మీరు చూసుకున్నట్లయితే మనకి కార్డ్ సెట్లో కూడా మనకి టూ టూ పీసెస్ ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది కలెక్షను. మీకు ఆల్మోస్ట్ అన్నీ చూపించడానికి ట్రై చేస్తున్నానండి, ఎందుకంటే Clearance Sale కదా, మీకు కూడా యూజ్ అవ్వ అవుతుంది అని చెప్పేసి వ్యూవర్స్ అందరి కోసం నేను చూపిస్తున్నాను. సో మీరు చూసుకున్నట్లయితే వీడియో మాత్రం అస్సలు మిస్ కావద్దు, స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మిస్ అవుతారు.
ఇవి త్రిబుల్ నైన్ అండి.
ఇవి త్రిబుల్ నైన్ జస్ట్.
మీకు ఆన్లైన్లో ఈజీగా twelve ninety nine, thirteen ninety nine ఉన్నాయి.
మనకి మింత్రాలోకి వెళ్తే ఇంత క్వాలిటీ వచ్చినా సరే మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో మీరు చూసుకున్నట్లయితే చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా ఇక్కడ స్టోర్కి విజిట్ చేయండి, నియర్లో ఉన్న వాళ్ళు, Hyderabad లో ఉన్నవారు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. మీరు చూసుకున్నట్లయితే. అండ్ మనకేంటంటే మన బడ్జెట్లో ఉంది Clearance Sale వల్ల. సో లెహెంగాస్ కూడా ఉన్నాయండి మన దగ్గర, చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు ఆన్లైన్లోకి వెళ్ళిన ఇంత మంచి క్వాలిటీ అయితే రావండి, నేను చెప్తున్నాను కదా. ఇట్లా సెమీ స్టిచ్డ్ ఇచ్చేసారు. అండ్ బ్యూటిఫుల్ టిష్యూ ఫ్యాబ్రిక్లో మనకి ఇట్లా ఓనీ అయితే వచ్చేసేసింది, చున్ దుపట్టా వచ్చేసి. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇలా పట్టు అండ్ కట్ వర్క్ మోడల్లో కింద బార్డర్ వచ్చేసిందండి మీరు చూసుకున్నట్లయితే. సో జరీతో ఫుల్ లెహంగా వచ్చేసి వచ్చేసింది. అండ్ దుప్పట్ట కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ కట్ వర్క్తో ఉందండి బార్డర్ కూడా. అండ్ దుప్పట్టా కూడా మనకి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇట్లా కట్ వర్క్ ఇచ్చేసారు. లంగా ఎట్లా ఉందో లెహెంగాకి బోర్డరు సేమ్ అట్లానే ఇచ్చేసారండి. సో మన హ్యాండ్స్కి యూస్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇట్లా టిష్యూ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వేసుకుంటే మనం నడుస్తుంటే అట్లా వెళ్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది సెమీ స్టిచ్డ్ ఇచ్చారండి. మీరు బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకోవాలి. నేను చాలా తక్కువ కలెక్షన్ అయితే చూపించాను, డిజైన్స్ చూపించాను. మేడం ఇవి మనకి ఎంత స్టార్ట్ అవుతాయి మేడం?
ఇవి ట్వెల్వ్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
సో జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్కి మనకి బ్యూటిఫుల్ లెహెంగా అయితే వస్తుంది. మీరు స్టిచ్ చేయించుకోవాలన్నా టూ థౌజండ్ అబోవ్ ఉంటుందండి. సెమీ స్టిచ్డ్ వచ్చేసింది మనకి. అండ్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మన దగ్గర బ్లౌజెస్ చూపిస్తున్నానండి. మీరు చూసుకున్నట్లయితే బూటీస్ వచ్చేసి చాలా మనం ఏంటంటే స్టిచ్ చేయించుకున్నట్టే, మన శారీలో స్టిచ్ చేయించుకున్నట్టే చాలా క్వాలిటీగా ఉంది. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ ఇట్లా థ్రెడ్స్ ఇచ్చేసారు, రౌండ్ నెక్ ఇచ్చేసారు. అండ్ మనకి ఏంటంటే ఇక్కడ బ్లౌజ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇట్లా మనకి వర్క్లో కావాలన్నా, ఫ్యాన్సీ వేర్లో కావాలన్నా, సో ఇలా మెహందీకి కావాలన్నా సరే మీరు ఒక ప్లెయిన్ శారీ కొనుక్కొని ఇవి బాగుంటాయండి, చాలా బాగుంటాయి. నేను చెప్పటం కాదు, మీరు చూసేయండి. బ్లౌజెస్ కూడా మనమేం చెప్తాము కదా. సో మనకి ఇట్లా ప్లెయిన్ కావాలన్నా ఉన్నాయి.
సో అంటే వీళ్ళ దగ్గర ఎన్ని కలెక్షన్ ఉన్నాయో మీరే చూసుకోవచ్చు. అంటే ఇది ఒక్క స్టోర్కి వస్తే మనకి ఆల్మోస్ట్ అన్నిటికీ సెట్ అయిపోతాయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. మీకు చాలా తక్కువ చూపిస్తున్నాను ఎందుకంటే మన వీడియో లాగ్ అవుతుంది కాబట్టి. సో మనం ఇవి జస్ట్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, depends on the work. And మీరే చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా ఇక్కడికి వచ్చినే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే. చూస్తున్నారా, చాలా ప్రీమియం క్వాలిటీతో చాలా రిచ్ లుక్ కూడా ఉంది. నైటీస్లో కూడా రిచ్ లుక్ అని నేను ఇక్కడే చూస్తున్నాను, ఎందుకంటే అంత క్వాలిటీగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ బటర్ఫ్లై హ్యాండ్స్ అండి, మనం డ్రెస్కి ఇచ్చినట్టు ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. సో ఇవి చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇవి కాటన్లో అండ్ ఇంకేమి ఫ్యాబ్రిక్లో ఉన్నాయండి?
ఆల్పిన్ అండ్ మీకు అండ్
ఓకే, సో మన దగ్గర నైటీస్ కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద కలెక్షన్ ఉందో ఇక్కడ, చాలా కలెక్షన్ అయితే ఉంది. ఓకే, మీరు చూస్తున్నారు కదా, నేను చాలా అంటే చాలా మోడల్స్ అన్నీ చూపించేశాను. డైలీ వేర్ దగ్గర నుంచి బ్లౌజెస్, లెహెంగాస్ మనకి క్లియరెన్స్ సెల్లో అన్నీ పెట్టారండి. అండ్ పట్టు శారీస్ చూసారు కదా, కంచి పట్టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ప్రతిదీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ తోటి ఉంది కేవలం క్లియరెన్స్ సేల్స్తో. మేడం అంటే చాలా మంచి కలెక్షన్ అయితే మీ దగ్గర ఉంది.
thank you.
సో మేము అంటే మీకు ఇక్కడ ఏమైనా నచ్చితే మీకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు.
అవునండి, మాకు యూట్యూబ్ ఛానల్ ఒకటి, ఇన్స్టా ఒకటి ఉందండి. సెవెన్ జీరో నైన్ జీరో మీకు నెంబర్స్ అండ్ మాది మా సిస్టర్ది ఇస్తాం. ఏ నెంబర్కైనా మీరు మెసేజ్ చేయొచ్చు. సో మీకు వెంటనే మీరు ఒకసారి మాదైతే పక్కాగా మీరు ఫాలో కొట్టండి. ఫాలో కొట్టి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్స్ అండి, ముందే చెప్తున్నాను, ఓకేనా?
<laughs> ఓకే, ఇంకెందుకు, గ్రాబ్ this opportunity అండి. మనకి బయట దొరికే ప్రైజెస్ కన్నా ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్కి దొరుకుతుంది. వీళ్ళ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. అండ్ వీళ్ళు Instagram ప్రతి ఒక్కటి డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు జస్ట్ ఫాలో అవ్వండి.
అండ్ మణికొండలో ఇన్ అండ్ అరౌండ్ మణికొండలో ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి ఫ్యాబ్రిక్ చూసి తీసుకోండి. అంటే చాలా మంది రిప్లికాస్ వచ్చేస్తున్నాయి కదా, సో అవి అవాయిడ్ చేయడానికి కోసం మీరు ఫ్యాబ్రిక్ టచ్ చేస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది.
అవునవును, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉందండి, మళ్ళీ చెప్తున్నాను. Okay, thank you so much madam, మా వ్యూవర్స్ అందరికీ చెప్పినందుకు.
Thank you thank you so much అండి వచ్చినందుకు.
<laughs> అంటే కలర్స్ చాలా బాగున్నాయి. Thank you, grab this opportunity అండి, మర్చిపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా బాగుంది.